నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది? ఇది ఇవాళ తెలంగాణలో రాజకీయ సర్కిల్స్లో ఉన్నటువంటి హాట్ టాపిక్. ఎందుకంటే తెలంగాణ బీజేపీ వాస్తవానికి కూడా ఒకప్పుడు అత్యంత డిసిప్లిన్గా ఉన్నటువంటి పార్టీలో ఇవాళ అనేక లుకులుకులు కేంద్ర బిందువుగా బీజేపీ మారుతోంది. మరోవైపు అధిష్టానానికి కూడా ఇక్కడ బీజేపీ తెలంగాణ పేరెత్తితేనే కొంత చిరాకు పడే పరిస్థితి కూడా అక్కడ అధిష్టాన పెద్దలు వచ్చారనేది కూడా కొంత పెద్ద ఎత్తున సమాచారం ఉంది. సో ఇప్పుడు తెలంగాణ బీజేపీలో అధ్యక్షుడిగా రేసులో కూడా కొంత భిన్నమైనటువంటి వాదనలు తెర మీదకి రావటం, గ్రూప్ వార్ పెరగటం, మరోవైపు కొత్త కొత్త పేర్లన్నీ కూడా తెర మీదకి వస్తుండడం, ఇట్లాంటి సందర్భాల్లోనే కోఆర్డినేషన్ గ్యాప్స్ కూడా ఆ పార్టీకి కొంత తీవ్రమైనటువంటి కొంత ఆందోళన కలిగించే అంశంగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తెలంగాణలో ఖచ్చితంగా ఏ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని వాస్తవానికి బీజేపీ ఎట్లా భావిస్తుందంటే గేట్ వే ఆఫ్ సౌత్గా భావిస్తుంది. అంటే తెలంగాణలో ఖచ్చితంగా పాగా వేస్తే సౌత్లో బీజేపీ విస్తరణకు ఇక్కడి నుంచే ప్రారంభించాలనే లక్ష్యం గతం నుంచి కూడా ఎప్పటి నుంచో పెట్టుకుంటుంది. కానీ అనేక సందర్భాల్లో అనేక రాజకీయ టర్న్స్ తిరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత బీజేపీ ఫెయిల్యూర్గానే వాళ్ళ స్ట్రాటజీస్ అన్నీ కూడా అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా కూడా అనేక పరిణామాలు, అంటే బీజేపీలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి నేతల మధ్య కోఆర్డినేషన్ గ్యాప్స్ స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అంటే ఒక జాతీయ స్థాయి పార్టీలో జరగాల్సింది ఏది కూడా జరగకపోగా డ్యామేజ్ ఎక్కువ శాతం జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో వాస్తవానికి తెలంగాణ బీజేపీలో సంక్షోభం భారీగానే నెలకొందని చెప్పుకోవాలి. బీజేపీ శాసనసభ పక్షానికి పార్టీకి మధ్య కూడా గ్యాప్ ఉందన్నటువంటి గుసగుసలు ప్రధానంగా ఇవాళ మీడియా సర్కిల్స్లో వినిపిస్తోంది. తెలంగాణ పొలిటికల్లో కూడా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అంటే పార్టీకి కనీసం సమాచారం లేకుండా ఎల్పీ నేతలు కొన్ని అంశాలపై స్పందిస్తున్నారని, ఒక్కోసారి పార్టీ లైన్కు విరుద్ధంగా కామెంట్స్ చేస్తున్నాయనే అభిప్రాయం కూడా భారీగా వ్యక్తమవుతోంది. అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు మాట్లాడుకునేందుకు కూడా కావాల్సినంత మెటీరియల్ కూడా పార్టీ వైపు నుంచి అందించలేకపోతున్నటువంటి విమర్శలు కూడా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ప్రధానంగా ఎదుర్కొంటుంది. అందుకనే ఇవాళ ఎమ్మెల్యేలందరూ కూడా ఇవాళ సొంత పార్టీ పైన గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ శాసనసభ సభ్యులకు సొంతంగా కొంత ప్రిపేర్ అయ్యే వ్యవస్థ లేదని, పార్టీ సిస్టమ్ వారికి చేదోడు వాదోడుగా ఉంటేనే సభలో వారి పనితీరు బాగుంటుందని, కానీ ఆ దిశగా సరైనటువంటి సహకారం లేదన్నది ఇవాళ ఎల్పీ వైపు నుంచి ఉన్నటువంటి కంప్లైంట్గా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లో కూడా కొందరు బీజేపీ నాయకులు ప్రభుత్వాన్ని టార్గెట్ కాకుండా అందులో వ్యక్తులను లక్ష్యం చేసుకొని మాట్లాడుతున్నారు. దాంతో పార్టీ ప్రయోజనాలు పర్సనల్ ఎజెండాగా కొంత ముడిపెడుతున్నారన్న అనుమానాలు కూడా ప్రధానంగా పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు బీజేపీ పదాధికారుల సమావేశానికి కూడా ఒక ఎమ్మెల్యే మాత్రమే హాజరవటం కూడా పార్టీ పెద్దలకు కొంత మింగుడు పడడం లేదు. అలాగే బీజేపీ ఎల్పీ కూడా తాజాగా జరిగినటువంటి సుంకిశాల ఘటనకు సంబంధించినటువంటి పర్యటనలో కూడా వెళ్ళినప్పుడు అందులో ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే ఉండటం కూడా అనేక అనుమానాలకు తావుగా మారుతుంది. అంటే మిగతా వారు ఏమయ్యారు అంటే ఎవరికి ఎవరి దగ్గర సమాధానం లేదు. మూడు రోజుల ముందే టూర్ ప్రోగ్రాం నిర్ణయం అయినా ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేకపోవడం వల్లే అందరూ కూడా వెళ్ళలేకపోయినట్లుగా కూడా స్పష్టంగా ఇవాళ బీజేపీలోనే ఉన్నటువంటి టాక్. మరి పార్టీ ఆదేశాలతోనే బీజేపీ ఎల్పీ నేతలందరూ కూడా సుంకిశాలకు వెళ్ళిందని అనుకుంటున్నటువంటి అసలు పార్టీ చెప్పిందా లేదా అన్నది కూడా ఇవాళ క్లారిటీ లేదు. అంతా ముఖ్యమైనటువంటి కార్యక్రమంలోనే ఇంత సమాచార లోపం ఎలాగన్నది ఇవాళ పార్టీ శ్రేణులకు కూడా అందుపడడం లేదు. దీంతో ఇవాళ క్యాడర్ అంతా గందరగోళం పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. మరి పార్టీకి ఎమ్మెల్యేలకు మధ్య సమన్వయం లేకపోవడం, అలాగే ఎమ్మెల్యేల మధ్యనే ఒకరికొకరికి కూడా కోఆర్డినేషన్ లేకపోవడం, దీంతో తెలంగాణ పార్టీ బీజేపీ అంతా కూడా అస్తావ్యస్తంగా మారినటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ అధిష్టానానికి పెద్ద ఎత్తున మింగుడు పడడం లేదు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది అనేది కూడా. ఇట్లాంటి సందర్భాల్లో కిషన్ రెడ్డి టార్గెట్గానే కొంత జరుగుతోంది. మరి కిషన్ రెడ్డికి ఖచ్చితంగా కొంత అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయని చర్చ కూడా వినిపిస్తోంది. చూద్దాం ఏం జరగబోతుంది. మీరు కూడా తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది, వాస్తవానికి కిషన్ రెడ్డికి పదవీ గండం ఉందా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.